ఏపీలోని ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన వేల కోట్ల బకాయిలకు గాను అరకొర నిధులను విడుదల చేస్తూ సంక్రాంతి కానుకగా కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు 25,000 కోట్లు ఉంటే కూటమి ప్రభుత్వం 1300 కోట్లే విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం దారుణమన్నారు. ఆయన ఏమన్నారంటే, ఇవ్వాల్సిన బకాయిలెంత, ఇప్పుడు చెల్లిస్తామన్నది ఎంతో వివరంగా ప్రకటిస్తే కూటమి ప్రభుత్వం నిజస్వరూపం బయటపడుతుంది అని అన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలను తరచుగా నిర్వహిస్తూ ఉద్యోగుల సమస్యలపై నిర్ణయాలు తీసుకునేది. కూటమి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ను పిలిచి మాట్లాడిన దాఖలాలు లేవు అని మండిపడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన 1300 కోట్లలోనూ 519 కోట్లు సిపిఎస్ కోసం, 214 కోట్లు పోలీసు విభాగం ఒక విడత సరెండర్ లీవులు, సిపిఎస్ ఉద్యోగుల భాగస్వామ్యం కోసం 300 కోట్లమే కడతామని చెబుతున్నారు. ఇదేనా మీరు ఉద్యోగులకు ఇస్తున్న సంక్రాంతి కానుక అని మండిపడ్డారు. జీపీఎస్ అనేది ఉద్యోగులు దాచుకున్న డబ్బు. దీనికి మొత్తం ఇవ్వకుండా 519 కోట్లు మాత్రమే ఇవ్వడం ఎంత మేరకు సమంజసం అని అన్నారు. ఏడాదికి 15 రోజులు ఉద్యోగులు తమ లీవులను సరెండర్ లీవ్ తీసుకునేందుకు వీలుంది. దీన్ని అందరికీ ఇవ్వకుండా కేవలం పోలీస్ డిపార్ట్మెంట్కు, అది కూడా ఒక విడత మాత్రమే ఇస్తున్నారు. సిపిఎస్ కూడా ఒక విడత చెల్లింపులు మాత్రమే చేస్తున్నామని అంటున్నారు. ఉద్యోగులకు టీడీఎస్ కింద 265 కోట్లు ఇస్తున్నామని చెబుతున్నారు. అలాగే రాష్ట్రంలోని 3,80,000 మంది పెన్షనర్లకు ఏమాత్రం మేలు చేయడం లేదు. DA arrears, PRC arrears, surrender లీవులు, సిపిఎస్ ఉద్యోగులు contribution, retirement benefits, commutation of leave, gratuity వంటి బెనిఫిట్స్ పెండింగ్లో పెడుతున్నారు. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్, జీపీఎస్, ఏపీజేఎల్ వంటివి కోట్లలో ఉన్నాయి. వాటిల్లో ఎంత మేరకు మాత్రమే ఇస్తున్నామని ప్రభుత్వం స్పష్టం చేయాల్సి ఉందని మండిపడ్డారు. మంచి పీఆర్సీ, మధ్యంతర భృతిని ఇస్తామని టీడీపీ కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. 7 నెలలు గడుస్తున్నా పీఆర్సీని నియమించలేదు, ఐఆర్ను ప్రకటించలేదు, రావాల్సిన బకాయిల్లో ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ప్రతి 6 నెలలకు కేంద్రం డిఏను ప్రకటిస్తుంది. ఏపీలో 2024లో రావాల్సిన 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వస్తే 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఇస్తామన్నారు. తొలి 2 నెలలే అలా ఇచ్చారు. హెల్త్ కార్డులకు సంబంధించి ఉద్యోగులు కొంత, ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తుంది. ప్రతిసారి ప్రభుత్వం తన వాటాను సకాలంలో చెల్లించకపోవడం వల్ల ఆసుపత్రులు వైద్యం నిరాకరిస్తున్నాయి. సకాలంలో ప్రభుత్వం వాటా చెల్లించాలని ఈ విధంగా కూటమి ప్రభుత్వంపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు.